Hello friends, నమస్తే. Welcome to my channel Parvathi Vibes. ఈరోజు శివలింగార్చన కోసం నాకు తెలిసిన కొన్ని విషయాలను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. శివలింగాన్ని ఇంట్లో పెట్టకూడదు అనేది అసత్యవాదన. మిడిమిడి జ్ఞానం కలిగిన పండితులు, శివతత్వం అంటే ఏమిటో తెలియని అవివేకులు శివలింగం ఇంట్లో ఉండకూడదని చెప్తారు. శివాలయం లేని గ్రామం గ్రామం కాదని, శివలింగం లేని గృహం గృహమే కాదని శాస్త్రం చెప్తుంది. కాబట్టి శివలింగం ఇంట్లో ఉండడం శుభదాయకం, పుణ్యదాయకం, మోక్షదాయకం. అంతేకాదు, శివలింగం ఇంట్లో ఉంటే నిత్య పూజ చేయాలని, నిత్య పూజ అందరికీ సాధ్యం కాదని, కనుక శివలింగం ఇంట్లో ఉండకూడదని చాలామంది చెప్తుంటారు. శివుడికి నిత్య పూజ చేయాలని ఏ శాస్త్రము చెప్పలేదు. ఇంట్లో శివలింగాన్ని ఉంచవచ్చు, మీ శక్త్యానుసారం పూజించవచ్చును. మీకు కలిగితే నిత్యం పంచామృతాలతో అభిషేకం చేయవచ్చు, లేకపోయినా ఒక చెంబుడు నీళ్ళైనా అభిషేకం చేయవచ్చు. లింగార్చన చేయాలని మన మనసుకి అనిపించడం కూడా ఆ ఈశ్వరేచ్ఛే. ఇంకా ఇంట్లో శివలింగం అంగుష్టమాత్ర పరిమాణంలోనే ఉండాలని, అంటే అంగుళమంత పరిమాణంలోనే ఉండాలని ఎందుకంటారంటే, జీవుల్లో పరమాత్మ ఏ విధంగా ఉన్నాడో తెలుపుతూ అంగుళమంత పరిమాణంలో ఉంటాడని నిగూఢ రహస్యాన్ని చెప్తుంది. నిరాకార ఆరాధన చేయలేని సామాన్యులు అంగుష్టమాత్ర పరిమాణంలో ఉన్న లింగాన్ని బాహ్యంగా ఆరాధించమని మన మహర్షులు చెప్పడం జరిగింది. ఈ రహస్యం తెలియక అంగుళం కంటే పెద్దది ఉండరాదు అని అపార్థం చేసుకున్నారు. అవే అధికంగా ప్రచారం అయ్యాయి. కాబట్టి ఒక అంగుళం నుండి 15 అంగుళాల పరిమాణం వరకు శివలింగాన్ని ఇంట్లో ఉంచి చక్కగా పూజించుకోవచ్చు. ఎలాంటి తప్పు లేదు, ఎలాంటి దోషము లేదు. శివారాధనలో ఆచమనం చేసేటప్పుడు ఓం నమ శంభవే స్వాహ, ఓం శంకరాయ స్వాహ, ఓం శాంతాయ స్వాహ అని స్మరిస్తూ ఆచమనం చేయాలి. ఇంకా శివాభిషేకం చేయనప్పుడు ఓం నమ శివాయ అని కానీ, శివ పంచాక్షరి కానీ, ఏదైనా శివనామ స్మరణ కానీ చేస్తూ చేయాలి. ఓం నమస్తే అస్తు భగవాన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిగుణాంతకాయ త్రికాలాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః అని ధ్యానిస్తూ అభిషేకం చేయవచ్చు. అంతేకాదు, శివలింగాన్ని ఇంట్లో ఉంచి పూజించినప్పుడు షడ్రసోపేత షట్కాలాలలో నైవేద్యం పెట్టలేమేమో అని భ్రమపడతారు. కానీ కనీసం ఏదో ఒక కాలంలో నైవేద్యం పెడితే చాలు. నైవేద్యం అంటే పంచభక్ష పరమాన్నములు, భోజనము కాదు. శివునికి ఒక పత్రం నివేదించినా చాలును, ఒక బెల్లపు ముక్క నివేదించినా, చివరికి నీరు నివేదించినా నైవేద్యమే.
శివాభిషేక తీర్థమును తలపై చల్లుకుంటే గంగా స్నానం చేసినంత ఫలం కలుగును. శివాభిషేకం తీర్థంగా స్వీకరిస్తే 10,000 ఉత్తమ గోవులను వేద బ్రాహ్మణులకు దానం చేసినంత ఫలం కలుగును. అంతేగాక సర్వపాపహరణం, సర్వ శుభదాయకం. ఇక ఇంట్లో ఎవరూ లేనప్పుడు శివారాధన చేయడం అవ్వదు కదా, నైవేద్యం పెట్టలేము కదా. మరి అలాంటప్పుడు శివలింగాన్ని నీటిలో ఉంచి వెళ్ళాలి, లేదా శివలింగాన్ని విభూతిలో నింపాలి. దీనివల్ల నిత్య శివారాధన సిద్ధిస్తుంది. శివార్చనలో బిల్వపత్రాలు శ్రేష్టం. శివుని అర్చించేటప్పుడు అష్టోత్తరం చదవడం కుదరకపోతే కనీసం ఈ నామాలతో శివార్చన చేయాలి. ఓం భవాయ దేవాయ నమః, ఓం సర్వాయ దేవాయ నమః, ఓం ఈశానాయ దేవాయ నమః, ఓం పశుపతయే దేవాయ నమః, ఓం రుద్రాయ దేవాయ నమః, ఓం ఉగ్రాయ దేవాయ నమః, ఓం భీమాయ దేవాయ నమః, ఓం మహతే దేవాయ నమః. మరి అయ్యవారిని పూజించిన తర్వాత అమ్మవారిని కూడా పూజించాలి కదా. ఓం భవస్య దేవస్య పత్నే నమః, ఓం సర్వస్య దేవస్య పత్నే నమః, ఓం ఈశానస్య దేవస్య పత్నే నమః, ఓం పశుపతస్య దేవస్య పత్నే నమః, ఓం రుద్రస్య దేవస్య పత్నే నమః, ఓం ఉగ్రస్య దేవస్య పత్నే నమః, ఓం భీమస్య దేవస్య పత్నే నమః, ఓం మహతస్య దేవస్య పత్నే నమః అని అమ్మవారిని కూడా పూజించుకోవాలి. అంతేకాదు, మనం శివలింగ అభిషేకం చేసినప్పుడు నేరుగా శివలింగం పైనే అభిషేకం చేయకూడదు. ఆ మహాశివుని కుటుంబం అంతటినీ ఆవాహన చేసిన తర్వాత శివలింగం పైన అభిషేకం చేయాలి. మొదటగా శివలింగానికి ఎడమ భాగం విఘ్నేశ్వరుని స్థానం. అక్కడ గం గణపతియే నమః అని అభిషేకం చేయాలి. ఆ తర్వాత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి స్థానం కుడివైపు, అక్కడ ఓం శరవణభవ అని అభిషేకం చేయాలి. మధ్యలో మానసాదేవి ఉంటారు. అక్కడ శ్రీ మానసాదేవి అయి నమః అని అభిషేకం చేయాలి. శివలింగం చుట్టూ పార్వతీదేవి ఉంటారు. అక్కడ శ్రీమాత్రే నమః అని చెబుతూ అభిషేకం చేయాలి. ఆ తర్వాత మాత్రమే శివలింగం మీద అభిషేకం చేయాలి. దీపం వెలుగుచున్నప్పుడు మీరు గమనిస్తే దీపం శివలింగ స్వరూపంలో ఉంటుంది. దీపం యొక్క ఆరాను చూస్తే శక్తి ఉన్న సాధకులకు దీపం శివలింగ రూపంలో స్పష్టంగా గోచరిస్తుంది. దీనినే జ్యోతిర్లింగమని అంటారు. శివుడు దేవతల యొక్క ఋషుల యొక్క తపస్సునకు మెచ్చి వారికి తన దివ్య సన్నిధిని ప్రసాదించుటకు పృథ్వీలోపల నాదరూపంలో ఉన్నవాడే చెట్టు యొక్క బీజం భూమిని ఛేదించి అవతరించే విధంగా శివుడు లింగ రూపంలో అవతరించును. ఈ విధంగా శివుడు తనకు తానుగా స్వయంగా ఉద్భవించిన లింగమును స్వయంభూలింగమని అంటారు. ఇటువంటి లింగమును ఆరాధించిన వారికి బ్రహ్మజ్ఞానం, సర్వశాస్త్రాల జ్ఞానం సహజంగా సులభంగా ప్రాప్తించును.
నేను నాకు తెలిసిన ఇంకా కొన్ని గ్రంథాలలో నేను చదివిన, ఇంకా శ్రీ రమణానంద మహర్షి యొక్క శివుడే దేవాది దేవుడు, ఆదిదేవుడు, పరమపురుషుడు అనే నిత్యపారాయణ గ్రంథంలోని కొన్ని విషయాలను, నేను గ్రహించిన విషయాలను మీకు తెలియజేస్తున్నాను. నేను ఏదైనా పొరపాటుగా చెప్పి ఉంటే నన్ను క్షమించండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Parvathi Vibes.